శుక్రవారం రాత్రి ఖమ్మం జిల్లా పొన్నెకల్లోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలను పార్లమెంటు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ సందర్శించి స్ట్రాంగ్ రూమ్ల భద్రతలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
శుక్రవారం రాత్రి ఖమ్మం జిల్లా పొన్నెకల్లులోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలను పార్లమెంటు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ సందర్శించి స్ట్రాంగ్ రూమ్ల భద్రతలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోక్సభ సాధారణ ఎన్నికల పోలింగ్ అనంతరం ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గానికి చెందిన 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఈవీఎంలను శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూములలో పటిష్ట మూడంచెల బందోబస్తుతో భద్రపరిచారని తెలిపారు. ఆయన వెంట R&B SE Shyam Prasad, AE Viswanatham, జిల్లా అడ్మిట్ అధికారి హుస్సేన్ నాయక్, కేంద్ర రక్షణ బలగాల అధికారులు ఉన్నారు.